ప్రతి ఆటలో గెలుపోటములు సహజం. కానీ ఓడిన తీరు కొన్ని సందర్భాలలో వివాదాస్పదంగా మారుతుంటుంది. గురువారం రోజున ముంబై ఇండియన్స్, రాయల్ ఛాలెంజర్స్ జట్ల మధ్య ఇలాంటి వివాదమే చోటు చేసుకుంది. చివరి 5 బంతుల్లో 11 పరుగులు చేస్తే రాయల్ ఛాలెంజర్స్ జట్టు ఈ IPL లో మొదటి విజయాన్ని అందుకునేది. క్రీజ్లో ఏబీ డివిలియర్స్ ఉన్నాడు. ఖచ్చితంగా రాయల్ ఛాలెంజర్స్ జట్టు గెలుస్తుందని అందరూ భావించారు. కానీ చివరి ఓవర్ వేస్తున్న లసిత్ మలింగా తన అనుభవాన్ని ఉపయోగించి 4 పరుగులు మాత్రమే ఇచ్చి ముంబై జట్టుని గెలుపు తీరాలకు చేర్చాడు. కానీ చివరి బంతి వేసినప్పుడే ఊహించని వివాదం చోటు చేసుకుంది. చివరి బంతిని మలింగా వేస్తున్నప్పుడు విజయం కోసం బెంగళూరు జట్టుకు 6 పరుగుల అవసరం ఉంది. మలింగా వేసిన చివరి బంతిలో పరుగులేమీ రాలేదు. కానీ మలింగా వేసిన ఆ చివరి బంతి నోబాల్. ఫీల్డ్ ఎంపైర్ ఈ విషయాన్ని గమనించలేదు. దీంతో అందరూ త్రుటిలో బెంగళూరు జట్టు గెలుపుని చేజార్చుకుంది అని భావించారు. కానీ టీవీ రీప్లేలలో మలింగా నోబాల్ వేసినట్లు స్పష్టంగా కనపడడంతో ఎంపైర్ తప్పిదం వల్ల బెంగళూరు జట్టు ఓటమి చవిచూడాల్సి వచ్చిందని తెలియడంతో ఆ జట్టు అభిమానులు సదరు ఎంపైర్ పై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఎంపైర్ గనక సరైన నిర్ణయం తీసుకుని ఉంటే బెంగళూరు జట్టు గెలిచేదని లేదా Match డ్రా అన్నా అయ్యేదనే వాదనలు ఎక్కువగా వినపడుతున్నాయి. ఇక నుండైనా ఫీల్డ్ ఎంపైర్లు మరింత జాగ్రత్తగా ఆడాలని ఆశిద్దాం. మొత్తానికి ఈ IPL సీజన్లో ఆరంభంలోనే బోలెడన్ని వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.